సీనియర్ హీరోలు ఒకప్పుడు ఏడాదికి 5-6 సినిమాలు రిలీజ్ చేసి హిట్స్ అందుకునేవారు. రోజుకి 24 గంటలు పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. నిర్మాతకు మేకింగ్ లో నష్టాలు రాకుండా గ్యాప్ లేకుండా పనిచేసేవారు. అంత డెడికేషన్ గా షూటింగ్ చేసేవారు. కానీ ఇప్పుడు యంగ్ హీరోలు ఒక సినిమా రిలీజ్ చేసేందుకు ఏడాది సమయం తీసుకుంటున్నారు. పోనీ చేసిన ఆ ఒక్క సినిమా అయినా కూడా హిట్ అవుతుందంటే అది చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే సీనియర్ హీరో Nandamuri Balakrishna గ్యాప్ లేకుండా సినిమాలు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ సెట్స్ పైకి వెళ్తున్నారు. ప్రస్తుతం బోయపాటి దర్శకత్వంలో నటిస్తున్న AKHANDA 2' షూటింగ్ ను జెట్ స్పీడ్ లో ముగించి డబ్బింగ్ కూడా చెప్పేశారు. తన తర్వాత సినిమాను యంగ్ డైరెక్టర్ గోపిచంద్ మలినేని డైరెక్షన్ లో చేయబోతున్నారు. రెండు వేరు వేరు కాలాలకు సంబంధించిన కథతో వస్తున్న ఈ సినిమా షూటింగ్ త్వరలో స్టార్ట్ కాబోతుంది. మరో దర్శకుడు కృష్ణ డైరెక్షన్ లో బాలయ్య మరో సినిమా చేస్తున్నారు. ఇప్పుడు ఈ రెండు సినిమాలను ఒకేసారి స్టార్ట్ చేయబోతున్నారట. ఈ రెండు సినిమాల్లో ప్యారల్ గా షూటింగ్ చేసేలా డేట్స్ కూడా ఇచ్చేశారట బాలయ్య. 60+ వయసులో గ్యాప్ లేకుండా ఒకేసారి రెండు సినిమాలు చేయడం అంటే మాటలు కాదు. ఇది బాలయ్యకు సినిమాల పట్ల డెడికేషన్. ఈ విషయంలో ఇప్పుడు యంగ్ హీరోలు బాలయ్యని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాలయ్య నటించిన AKHANDA 2' సెప్టెంబర్ 25న రిలీజ్ కి రెడీగా ఉంది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.